బంగ్లాదేశ్ మారణకాండలో ప్రాణాలు కోల్పోయిన హిందువులు భారతీయుల ఆత్మకు శాంతి కలగాలని చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద బీజేపీ నాయకులు గురువారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు క్రొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు చిట్టిబాబు మాట్లాడుతూ గత పది రోజులుగా పాకిస్తాన్, చైనా ఉగ్రవాదులు బంగ్లాదేశ్లో మారణకాండ సృష్టిస్తున్నారన్నారు. ఈ నేపథ్యంలో హిందువులు, భారతీయులు, మైనార్టీలు అగ్నికి ఆహుతవడమే కాకుండా మాన ప్రాణాలను కోల్పోవడం జరిగిందన్నారు. ప్రస్తుతం భారతదేశానికి నాలుగు వేల నూట ఎనభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న బంగ్లాదేశ్ నుండి భారతదేశంలోకి ఉగ్రవాద మూకలు చొరబడే అవకాశం ఉందన్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మరణించిన వారి ఆత్మకు శాంతి కలగాలని నగరంలో క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాంభద్ర, తోటపాలెం వెంకటేష్, ఆర్ఎస్ఎస్ రవి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాపర్టీని ధ్వంసం చేయడం, పార్లమెంటు మరియు ప్రధాని నివాస భవనాన్ని అంతా కూడా ఆక్యుపై చేసుకుని అక్కడ ఉన్నటువంటి వస్తువులంతా కూడా ధ్వంసం చేయడం, అదేవిధంగా బంగ్లాదేశ్ లో మైనారిటీలైనటువంటి హిందువులను ఊతకోచకోయడం, దారుణంగా హింసించడం, పట్టపగలే తీసుకెళ్లి అత్యాచారాలు చేయడం, నిప్పు పెట్టి మనుషులను కూడా చంపేయడం, అగ్నికి ఆహుతి ఇవ్వడం, హిందువుల ఇళ్లనంతా కూడా ధ్వంసం చేయడం, అగ్నికి ఆహుతి వేయడం అనేటువంటి జరుగుతా ఉంది. చూస్తా ఉంటే ఈ రోజు అన్ని సోషల్ మీడియాల్లో కూడా మనకందరికి కూడా ఈ విషయాలు అవగతమవుతుంది. ఈ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులను చూసినట్లయితే చైనా, పాకిస్తాన్లు భారతదేశాన్ని కబలించుకోవాలి, భారతదేశంలో కూడా అల్లకల్లోలం సృష్టించాలి, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని కుప్ప కూల్చాలి అనేటువంటి ధ్యేయంతో చుట్టుపక్కల భారతదేశానికి ప్రమాదం వాటించేటువంటి చర్యలంతా కూడా చేస్తున్నారు. మన దేశం సరిహద్దులో దాదాపు నాలుగు వందల నూట ఎనభై ఆరు కిలోమీటర్లు బంగ్లాదేశ్ పక్కన సరిహద్దుల్లో ఉంది. ఆ సరిహద్దులంతా కూడా ఎప్పుడెప్పుడు అక్కడ ఉన్నటువంటి మైనారిటీలు భారతదేశంలోకి ఆథరైజ్డ్గా కాకుండా దొంగతనంగా అక్కడ పెట్టేటువంటి బాధలు తట్టుకోలేకుండా, అక్కడ ఆస్తుల ధ్వంసాన్ని తట్టుకోలేకుండా భారతదేశంలోకి విచ్చేసేటువంటి ప్రమాదం ఉంది. వారందరూ కానీ వచ్చినట్లయితే మన ప్రజాస్వామ్యానికి కూడా ముప్పు వాటిల్లవుతుంది. కాబట్టి ఈ రోజు ఈ పది రోజులుగా బంగ్లాదేశ్ లో ప్రాణాలు కోల్పోయినటువంటి మైనారిటీలు, ముఖ్యంగా హిందువులు, భారతీయుల ప్రాణాలకు వారి ఆత్మకు శాంతి కలిగించే విధంగా కలిగే విధంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ రోజు వారికి అందరికి కూడా శ్రద్ధాంజలి చిత్తూరు నగరంలో అందరితోనూ అన్ని సంస్థలు, కాలేజెస్, యువత అందరూ పాల్గొని ఈ రోజు సంతాపం తెలియజేసుకుంటూ కొవ్వొత్తుల ద్వారా వాళ్ళకు నివాళులు అర్పించడం అనేటువంటి జరిగింది. భారత్ మాతాకి జై.